Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటనుకుంటున్నారా? అదేంటంటే ఈరోజు స్పెషల్ వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ కద్దుకా కీర్ అయితే నేను చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటి, అది ఎలా చేస్తారో అది ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. నేను ఎప్పుడు తిన్నానంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు నా పొద్దు వాళ్ళు చేశారనమాట.
ఆల్రెడీ వీడియో కూడా పెట్టాము. ఏమంటే తినే టైంలో పెట్టలేదు.
మా ఫ్రెండ్ వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు చేశారనమాట. ఆ రోజు నేను వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు వేసిచ్చారు. నేను ఇదేంది అంటే నేను ఐస్ క్రీమ్ ఏమో అనుకున్నా, కానీ అది చల్లగా బాగుంది. ఏంటి ఇదంటే కద్దుకా కీర్ అని చెప్పారు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను ఈరోజు అయితే ఆ రెసిపీ అయితే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సొరకాయ అండి, ఇది లేత సొరకాయ. ఇది చాలా లేత తీసుకుంటే దీనికి చాలా బాగుంటుంది. లేత సొరకాయ ఒకటి తీసుకోండి. అలాగే ఇవి సగ్గుబియ్యం అంటారు, సాముదాన సగ్గుబియ్యం అంటారు కదా, సగ్గుబియ్యము, గోడంబి, ద్రాక్ష, దీనిలను సారెపప్పు అంటారు కదా, సారెపప్పు,
వాటర్ మెలాన్ సీడ్స్.
నెయ్యి, పాలు, షుగరు, మిల్క్ మేడ్ అండి. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు. నేనైతే ఈ సొరకాయనైతే లేత తీసుకున్నాను. మీకు ఎంత కావాలో, మీకు సొరకాయ తురుము ఎంత కావాలో దాన్ని బట్టి మీరు ఇది సొరకాయనైతే తీసుకోండి. నేనైతే చిన్నది తీసుకున్నాను. లైట్గా పీల్ చేసుకున్నాను అనమాట ఈ సొరకాయని. ఎక్కువ లోపల వరకు తీయకుండా పైనే ఒక లేయర్ తీసేసుకొని నేను దీన్నైతే ఇప్పుడు తురిమి పక్కన పెట్టుకుంటాను. అలాగే ఇవి సగ్గుబియ్యం కూడా మనకు ఒక కప్పు కావాలో మన మనం నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యము నీళ్ళల్లో వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. అలాగే నేను ఇవి కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. సో నేను ఇవైతే సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసి ఇవన్నీ మనం ప్రాసెస్ అయ్యే లోపల ఇవైతే నానతాయి చక్కగా. ఇప్పుడైతే నేను ఈ సొరకాయనైతే తురిమేసుకుంటానండి. అయితే లోపల సీడ్స్ వరకు అయితే తీసుకోవద్దండి. ఓన్లీ మనకు ఇట్లా ఇట్లా తురుముకోండి. ఈ సైడ్ ఇట్లా తురుముకుంటే ఓన్లీ ఈ పీల్ ఒక్కటి రాళ్ళ, లోపల సీడ్స్ వరకు మనకు అవసరం లేదు. సో అదే లేతదైతే లోపల వరకు తీసుకోండి, లేదంటే ఇక్కడ సగం వరకే నేను తురిమి చూపిస్తాను, చూస్తూనే ఉండండి. సో గ్రేట్ చేసుకోండి దీన్ని. ఇప్పుడు ఇది ఇలా జూరకుండా ఇలా తురమండి. ఇలా తురిమితే మనకు పెద్దగా వస్తే బాగా వస్తుంది అనమాట.
ఇలా తురిమితే సీడ్స్ వస్తాయి. దీంట్లో అయితే సీడ్స్ లేతగా ఉన్నాయి చూడండి. ఇలా పొడవుగా వస్తే బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం తురిమి పెట్టేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది సొరకాయ మొత్తం తురిమేసుకున్నాము. తురిమేసి కాసేపు ఇలానే పెట్టేస్తే దీంట్లో అంతా వాటర్ వచ్చేస్తాయి. వాటర్ అంతా పిండేసుకోవాలి. పిండేసి పక్కన పెట్టుకున్నాము. తురిమాను, ఇలా తురుముకోవాలి. సో ఇప్పుడు పాలు అయితే వేడి చేసుకుందామండి. నేను ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను. చిక్కటి పాలు అయితే తీసుకోండి. పాలు అయితే పెట్టేసుకున్నాం. పాలు బాగా మరగాలి. వాటర్ అయితే మొత్తం పిండేసుకోవాలండి. పిండేసి ఉత్త సొరకాయ పిన్ ఒకటే పెట్టుకోవాలి. ఇలా మొత్తం వాటర్ అయితే పిండేసుకోండి.
ఇంక ఇప్పుడు యువతలు ఏం చేస్తున్నామా?
డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాం.
సో ఇప్పుడు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుతుంది మా అమ్మ. సో ఏమేమి డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్, జీడిపప్పు, వాటర్ మిలాన్ సీడ్స్. కీర్స్లోకి ఎక్కువ వేస్తారనమాట.
కీర్లేకి ఎక్కువ. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి వేస్తున్నాను జీడిపప్పు.
ఇదిగోండి, ఆల్రెడీ ప్యాన్ హీట్ ఎక్కింది.
ఒక ప్లేట్ తీసుకున్నాను. అట్లే
అసలు నెయ్యిలో ఏమన్నా ఎంచితే ఆ ఫ్లేవర్ స్మెల్ భలే ఉంటుంది కదమ్మా.
సిమ్లో పెట్టుకొని వేపుకోండి. ఇవి లేదంటే నల్లగా అయిపోతే చేదు వస్తే టేస్ట్ ఉండదు. గోల్డెన్ కలర్లో వేయించి పక్కన పెట్టేసుకోండి.
స్మెల్ అయితే చాలా. ఇంక ఇప్పుడైతే తీసేస్తుంది మా అమ్మ. గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. ఇక్కడ పాలు పొంగు రావడానికి రెడీగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు కిస్మిస్ వేసింది. కిస్మిస్ నెయ్యిలో ఏంపేటప్పుడు ఉబ్బుతాయి అవి, ఎందుకో ఏమో.
ఇవైతే తొందరగా ఉబ్బిపోతాయి అనేసి అందుకే సపరేట్ సపరేట్ అయితే వేయించుకుంటున్నాను నేను. అన్నీ ఒకటేసారి వేస్తే ఒకటి టిక్ అవుతుంది, ఒకటి మాడిపోతాయి, ఒకటి ఏగుతాయి, ఒకటి ఏగవు. అందుకోసమే నేను ఇలా ఏదానికి అదానికి సపరేట్ అయితే వేయించుకుంటున్నాను.
బెలూన్స్ బెలూన్స్ ఉబ్బినట్లు ఉబ్బినాయి అన్నమాట అవైతే. ఇంకా తీసేసింది. నెక్స్ట్ వాటర్ మిలాన్ సీడ్స్ అన్నమాట. ఇంక ఇవి కూడా వాటర్ మిలాన్ సీడ్స్ కూడా ఏం చేస్తుంది.
ఇవైతే ఓన్లీ ఇంకా అలా వేసి ఒక నాలుగు సార్లు అలా అలా అని తీసేయండి.
అమ్మ ఇది పేలుతుందా
యమ్మా పాప పాలు పొంగుతున్నాయి
అయితే అయిపోయాయండి. ఇప్పుడు ఇదే నెయ్యిలేకే సొరకాయ తురుము కూడా వేసుకొని వేపుకుందాం. ఈ లోపల పాలు కూడా చిక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు సొరకాయ తురుము కూడా ఏం చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఎంత వేసుకుంటే అంత బాగా టేస్ట్ ఉంటుంది. నెయ్యి, డ్రై ఫ్రూట్స్, పాలు. ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామండి కద్దుకా కీరు.
చూడండి. ఇదైతే ఆల్రెడీ కలర్ చేంజ్ అయిపోయింది.
దీంట్లో సొరకాయనైతే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడైతే ఈ ఉడుకుతున్న పాలల్లో అయితే సొరకాయ తురుమునైతే వేసేసుకుందాం. మొత్తం వేసేసుకోండి. ఇవి కూడా బాగా మెత్తగా నానిపోయాయండి. చూడండి చూపిస్తాను. ఇలా అంటేనే చూడండి మొత్తం అయిపోయినాయి. ఇవి కూడా వేసేసుకుంటున్నాను నేను. వాటర్తోనే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా సగ్గుబియ్యం, ఇవి కూడా ఉడకాలన్నమాట. ఇవి కొంచెం బాగా ఉడికిద్దాం. ఇవైతే వేసేసుకున్నాను. ఇది బ్లాక్ ఏదనుకునేరు, ఇవి జీడిపప్పు వేయించిన పలుకులు అనమాట. ఇదైతే ఒక త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుందాం. చూడండి పాయసం అయితే ఉడుకుతుంది. ఇది సైడ్లకు మీగడ కడుతుంది. మీగడను కూడా కలుపుతూ లోపలికి అనుకొని కలుపుతూ ఉండండి. దీన్ని చిక్క చిక్కబడేంత దాకా అట్లనే ఉడికించండి.
ఇలా ఉడుకుతుంది చూడు.
ఈ సగ్గు బియ్యము సొరకాయ మెత్తగా దీంట్లో ఉడికిపోవాలన్నమాట. ఒక కప్ అయితే షుగర్ వేసుకున్నామండి. నేనైతే అందాజుగా వేస్తున్నాను. మీరు స్వీట్ ఎంత తింటారో స్వీట్ని బట్టి అయితే షుగర్ అయితే వేసేసుకోండి. నేను స్వీట్ని బట్టి షుగర్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఇది ఎలా ఉడుకుతుందో చూసారా. సైడ్కి మీగడ కడుతుంటుంది, మీగడను కూడా ఇలా అనేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు షుగర్లో అయితే బాగా ఉడకాలి.
ఇప్పుడు కద్దు కీర్ లేకైతే నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ వచ్చేసి మీ ఆప్షనల్ అండి. ఇది ఏమంటే కలర్ఫుల్గా ఉండడం కోసమే. కద్దు కీర్ అంటేనే ఒక గ్రీన్లో ఉంటుంది కదండి, ఆ ఫీల్ కోసమే నేనైతే ఈ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. మీరైతే ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. లైట్గా అయితే కొంచెం వేసుకోండి అంతే. చూడండి అప్పుడే కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇప్పుడు ఇంకా ఫైనల్గా అయితే ఇది ఉడికిందండి, చూపిద్దాం. దానన్న దగ్గరికి రా, దగ్గరికి అయిపోయిందండి ఇది మొత్తము చిక్కబడింది. ఇప్పుడు ఫైనల్గా కండెన్స్డ్ మిల్క్ అయితే నేను వేస్తున్నాను. మిల్క్ కూడా వేసేసానండి. ఫైనల్గా ఇంకా అయిపోవచ్చింది. చూడండి పాయసం కూడా చిక్కబడింది. ఇప్పుడు ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాం. కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే ఇది కీర్ వచ్చేసి చాలా టేస్ట్ వస్తుందండి. టేస్ట్ కోసం ఇదైతే వేస్తాము. ఇప్పుడు ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ అయితే వేసేద్దాం. ఇప్పుడే ఇలాచీ కూడా ఫైనల్గా కద్దు కీర్ అయితే రెడీ అండి. చావు అయితే కట్టేసుకుందాం. మీకు ఈ సర్వ్ చేసి చూపిస్తాను అండి.
ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. సేమ్ ముస్లిమ్స్ ఎలా చేస్తారో అలాగే ఉందన్నమాట కద్దు కా ఖీరు. ఇంకా మా అమ్మ సర్వ్ చేస్తుంది.
చల్లగా తినడమే చాలా బాగుంటుందండి. చూడండి
పొగలు చూడండి అది.
చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఎక్కువ లిక్విడ్ రూపంలో ఉంటే అంత టేస్ట్ అనిపించదు. ఇలా తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. చల్లారితే ఇంకా తిక్కుగా అవుతుంది అది. సో ఇది వేడివేడిగా తింటే కూడా చాలా బాగుంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ అయితే ఇంకా చాలా ఇంక్రీడ్ అయితే అవుతుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు టేస్ట్ చేసి చెప్తాను. అబ్బా నాకైతే నిజంగా చెప్తున్నాను, మాటలు అయితే రావడం లేదండి. అంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరైతే ఈ ఐటెంని అయితే ఎవ్వరు మిస్ కాకుండా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, ఏదన్నా ఫంక్షన్ ఫంక్షన్ అప్పుడు కానీ ఈ రెసిపీ అయితే ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.